జయసింహ సార్ గారు మనకు మండలంలో ఎండిఓగా ఉన్నప్పుడు ఆయన సేవలు మనం దండిగా పొందినాం. జయసింహ సారు ఈ పొద్దు జిల్లా అధికారిగా మనకి ఇక్కడికి వచ్చినారంటే గర్వించదగ్గ విషయం. మన ఎండిఓ సార్ జవహర్ బాబు గారికి, మన సర్పంచ్ ప్రతినిధి ప్రతాప్ నాయుడు గారికి, మన ఉప సర్పంచ్ నాగం నరసింహారెడ్డి గారికి, మన సచివాలయ సిబ్బంది, మన సెక్రటరీ ప్రతాప్ రెడ్డి గారికి, డ్వాక్రా మహిళలకు, ముఖ్యంగా పాత్రికేయులకు పదే పదే నా నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మంచి ప్రభుత్వం 100 రోజుల్లోనే మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మామూలుగా ప్రభుత్వం రాగానే 7,000 రూపాయలు తలుపు తట్టించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. 3,000 రూపాయలు పెన్షన్ వైసీపీ హయాంలో 250, 250, 250 పెంచుకుంటూ ఇచ్చినాడే కానీ 3,000 పూర్తిగా అతను ఇవ్వలేదు. 4,000 రూపాయలు చెప్పి ఒకేసారి ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కిందని సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నా. అటనే వితంతువులకు, వికలాంగులకు 3,000 ఇస్తూ ఉంటే 6,000 చెప్పి ఒక్కసారిగా 6,000 రూపాయలు ఇచ్చిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తున్నా. అప్పుడు వైసీపీ హయాంలో మామూలుగా ఈరోజు కొందరు మహిళలు అమ్మఒడి ఇంకా పడలేదు, ఇంకా పడలేదు అనే అపోహలు ఉన్నాయి. 2019లో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏర్పడితే 2020లో అమ్మఒడి ఇవ్వడం జరిగింది. అప్పటికి ఎంత కాలాతీతం జరిగిందో మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖాళీ ఖజానాతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత ఒక్క రూపాయి కూడా పెట్టెలో చిల్లి గవ్వ కూడా లేని ప్రభుత్వాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. దాన్ని సరైన గాడిలో పెట్టాలంటే ఆయన మేధాశక్తి ఎంతైనా అవసరం. ఆ మేధాశక్తితో నిన్న వరదలు వచ్చినాయి. నిన్న వరదలు వచ్చినప్పుడు ఆయన వయసు 74 ఏళ్ళు. ఏ వయసోడు కూడా నా నడుము లోతు నీళ్లు పారుతుంటే వరదల్లో ఆయన నడుచుకుంటూ బీదలకు ఆహార పొట్లాలైతేనేమి, నిత్యావసరాలైతేనేమి, నీళ్లు, పాలు ప్రతి ఒక్కటి కూడా అందజేస్తూ, ఏమమ్మా మీకు ఏ ఇబ్బంది వచ్చింది, సంటి బిడ్డలను కూడా ఆయన ఎత్తుకొని ఓదార్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి దక్కిందని నేను సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. అందులో ఎక్కడన్నా సమస్య ఉంటే జేసీబీ ఎక్కి పోయి అక్కడ ఆ యొక్క ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ ఇబ్బందిగా ఉంది అని జిల్లా కలెక్టర్ ఆఫీసులో 10 రోజులుగా ఇండ్లు వదిలేసి కలెక్టర్ ఆఫీసులోనే ఆయన నిద్రపోయి 10 రోజులు ప్రజల యోగక్షేమాలు చూసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. కొద్ది రోజులు పవన్ కళ్యాణ్ రాలేదనే అపోహలు ప్రజలు సృష్టించినారు. ఎందుకు రాలే? పవన్ కళ్యాణ్ రాకుండా పోవడానికి ఏంది? భద్రత వైఫల్యాలు అక్కడ జరుగుతాయి. అతను వచ్చినప్పుడు ప్రజలను చూసేదానికి బదులు అక్కడ మామూలుగా ప్రజలకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయని 2-3 రోజులు రాకుండా పోతే ఆయన్ను వేరే రకంగా మాట్లాడినారు. ఈ పొద్దు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి వెన్నుముక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నా. ఇది తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి వెనకుండి నడిపించిన ఘనత పవన్ కళ్యాణ్ దాన్ని సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నా. అందులో కూటమి ప్రభుత్వం మేధాశక్తి మనకు మూడోసారి ముచ్చటగా ప్రధానైన మన మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ ప్రభుత్వము ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఏర్పడడం జరిగింది. మీకు దీపావళి శుభాకాంక్షలతో గ్యాస్ కూడా మీకు మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏరే రకంగా ఏదన్నా అక్కడ ఇక్కడ పనులు పోయిన కాడ ఏరే రకమైనటువంటి వైసీపీ కోవర్టులు ఉంటారు. కోవర్టులు ఏదో మాట్లాడుతూ ఉంటారు. 100 రోజులు జరిగింది, అది పడలే ఇది పడలే అనే అపోహలకు మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే సెంట్రల్ ఫండ్స్ అవసరం. ఏ పని చేయాలన్నా కూడా ఆర్థికంగా మనము ఉంటే కానీ పనులు చేయలేము. కాబట్టి ఆర్థిక కేంద్రం నుంచి సెంట్రల్ ఫండ్స్ తీసుకుని వచ్చి రాష్ట్రానికి అవసరమైనటువంటి ఆ సూపర్ 6 అనే పథకాలు అన్నిటిని కూడా మీకు అమలు చేస్తారని ఈ సభాపూర్వకంగా మీకు నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మామూలుగా అవి రాలేదు ఈ రాలేదు, ఓడిపోయినటువంటి తపనతో కొంతమంది ఏదేదో టీ బంకుల కాడ ఇంకో చోట ఇంకో చోట వైసీపీ కోవర్టులు మాట్లాడే మాటలు మీరు నమ్మొద్దని సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నేను నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై నారా చంద్రబాబు నాయుడు, జై మోడీ.